చేయకుండా కనీసం వచ్చే వారం రోజుల లోపే, కనీసం 20వ తారీఖు లోపు మొత్తం రైతులకు రైతు బంధును జమ చేయాలి, వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరిచ్చిన హామీ రుణమాఫీ లేదు, రైతు బంధు 5,000 చొప్పున ఎకరానికి ఇస్తా అన్నారు, రెండు పంటలకు కలిపి 10,000 ఇస్తా అన్నారు, దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతున్నారు. త్వరితగతిన వ్యవసాయ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి కాబట్టి రైతుకు అండగా ఉండే విధంగా ఈ రెండు వెంటనే చేపట్టాలని చెప్పి పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము అడిగితే ఏదో అక్కస్తోనే అడుగుతున్నారనే మాట మాట్లాడుతున్నారు. మీరు చెప్పిన మాటనే మీకు గుర్తు చేస్తున్నాం. మీరు ప్రకటించిన తేదీని మాత్రమే మీకు గుర్తు చేస్తున్నాం తప్ప మేము అక్కస్తో మాట్లాడేది లేదు. ప్రజల తరఫున మాట్లాడుతున్నాం, రైతుల తరఫున మాట్లాడుతున్నాం. దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అంతేకాకుండా మీరిచ్చిన 420 హామీల పైన ఏ రకంగా చేయబోతున్నారు, ఎప్పటిలోగా చేయబోతున్నారో కూడా రాష్ట్ర ప్రజలకు స్పష్టత ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా ఇయ్యరా, వీళ్ళ పరిస్థితి ఏంది అని ప్రజలు కొంత ఆందోళన పడుతున్నారు. మీరు హామీలు ఇచ్చే ముందు రాష్ట్ర ఆదాయానికి సంబంధించిన వివరాలు తెలుసుకోకుండా, విషయాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చిన రీతిలో హామీలు ఇచ్చి ఇప్పుడు మేము సెక్రటేరియట్కు లంకె బిందెలు ఉన్నాయని వచ్చినాము, లంకె బిందెలు లేవు, ఖాళీ బిందెలు ఉన్నాయని అంటున్నారు. కానీ సెక్రటేరియట్లో ఖాళీ బిందెలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి మనసంతా లంకె బిందెల మీదకి లాగుతానంటున్నారు. లంకె బిందెల కొరకు ఎవరు తిరుగుతారు? లంకె బిందెల కొరకు ఎవరు తిరుగుతారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. మరి మీ మనసంతా లంకె బిందెల మీద తిరుగుతున్నది, అటువైపే మీ మనసు లాగుతున్నది. సెక్రటేరియట్లో లంకె బిందెలు ఉండవు, పేపర్స్ ఉంటాయి, ఫైల్స్ ఉంటాయి, కంప్యూటర్స్ ఉంటాయి, అంతే తప్ప లంకె బిందెలు ఉండవు, క్యాష్ కూడా ఉండదు అక్కడ, పైసలు కూడా ఉండవు ఆడ. మరి ఇది తెలుసుకోకుండానే మీరు సెక్రటేరియట్కి పోయినా నాకు అర్థం కావడం లేదు. ఈ రకమైన మాటలతోని కాలయాపన చేయకుండా ఒక బాధ్యతాయుతమైన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తామని ఆశపడి అధికారంలోకి వచ్చి ప్రజలకు అనేక హామీలు ఇచ్చి ప్రజలను భ్రమల్లో పెట్టి మీరు అధికారంలోకి వచ్చారు, సంతోషకరం. కానీ ఇప్పుడు నిధులు లేవని, లంకె బిందెలు దొరుకుతలేవని, లేకుంటే మొత్తం అప్పుల పాలైందని, శ్వేతపత్రాలని, జ్యుడిషియల్ ఎంక్వైరీ అని, ప్రజాపాలన అని, దరఖాస్తుల సేకరణ అని, వాటిని ఆన్లైన్లో కంప్యూటరైజ్ చేయడం అని, లేకుంటే వాటిని వెరిఫై చేయడం అనే పేరు మీద, వివిధ పేర్ల మీద కాలయాపన చేస్తున్నారు. ఈ కాలయాపన సరి అయింది కాదు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది అంటే, అనాలోచితంగా ఏమాత్రం కూడా కనీసమైన హోంవర్క్ చేయకుండా, రాష్ట్ర ఆదాయం పైన అవగాహన లేకుండా మీరు హామీలు ఇచ్చి ఏం చేయాలో తోచక తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. తప్పించుకోవడానికి మార్గాలు వెతుక్కుంటున్నారు, కాలయాపన చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల కొరకే మేము ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుతున్నాం. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు అనేది ఒక 15 రోజుల లోపట్నే అందరికి వచ్చేది. బ్యాంకులో రైతు బంధు జమ కాగానే సెల్ ఫోన్కు మెసేజ్ వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము భారత రాష్ట్రపతి సారీ కాంగ్రెస్ ప్రభుత్వము భారత రాష్ట్ర సమితి పైన, గత ప్రభుత్వం పైన నెపం నెట్టి గత ప్రభుత్వాన్ని విమర్శించి తప్పించుకోవాలని చూస్తున్నది. ఇది కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఇచ్చిన హామీలను తప్పకుండా మీరు నెరవేర్చాలి. 100 రోజులలో నెరవేరుస్తారా, సంవత్సరం లోపల నెరవేరుస్తారా, ప్రజలకు స్పష్టత ఇవ్వాలని చెప్పి భారత రాష్ట్ర సమితి తరఫున డిమాండ్ చేస్తున్నారు.